చూడండి, ఈ విధంగా సోడిపిండినంతా ఇలా ఉండలుగా చుట్టుకున్నాము. చూడండి.
రావట్లేదే.
Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు పాల కుడుములతో నేను మీ ముందుకైతే వస్తాను. పాల కుడుములు అంటే ఏదో అనుకోకండి, నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. సోడిపిండితో చేస్తారు. మా వీడియోనైతే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మమ్మల్ని ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్తారని మీ అందరినీ కోరుకుంటున్నాను. సోడిపిండి పాలు కుడుములు తయారు చేసుకోవటానికి సోడిపిండి, పంచదార, సాల్ట్, వేడి నీళ్ళు. పంచదారలోని వాటర్ వేసుకోవాలి. తగినంత ఉప్పు వేస్తున్నాం చూడండి. పంచదార కరిగేటట్టుగా మనం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకోవచ్చు. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం రొట్టె చేసుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి పిండి. చూడండి, మా అమ్మ కలుపుతున్నారు. ఇప్పుడు ఈ పిండిని చిన్న ఉండలుగా చేసుకోవాలి, రౌండ్గా. ఇవి పెద్దవి చేసుకోకూడదు, పెద్దవి చేస్తే ఉడకదు. చిన్న చిన్న ఉండలుగానే చేసుకోవాలి. తినడానికి చాలా బాగుంటుంది, చక్కగా ఉడుకుతుంది. చూడండి, ఈ విధంగా సోడిపిండినంతా ఇలా ఉండలుగా చుట్టుకున్నాము. చూడండి.
రావట్లేదే.
స్టవ్ వెలిగించి పాలు పెట్టుకోవచ్చు. నేను ముందుగానే పాలు వేస్తాను. కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి. పాలైతే మరిగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ వేరే కప్పులోని కొంచెం సోడిపిండి తీసుకొని దీంట్లో వాటర్ వేసుకొని కలుపుకోవాలి.
చూడండి, మనం ఈ కన్సిస్టెన్సీలోని కలుపుకోవాలి పిండిని. చూడండి, పాలు ఇలా మరుగుతున్నప్పుడు మనం ఇందాక ఉండలుగా చుట్టుకున్నాం కదా సోడిపిండి, అవైతే వెయ్యాలి పాల్లోని. సరే, ఇప్పుడు ఈ పాల్లోని ఈ సోడిపిండి ఉండలుగా చుట్టుకున్నదైతే వేసేస్తున్నాను. ఒక్కొక్కటిగా తీసుకొని వేసుకోవాలి. మొత్తం అంతా ఒక్కసారి వేసేయకూడదు ఫ్రెండ్స్. మొత్తం అంతా ఒక్కసారి వేసుకుంటే కలిసిపోతుంది, అంటుకుపోతుంది అనమాట. అలా అని ఇలా ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి. చూడండి, ఉడికిపోయి. ఇప్పుడు ఈ ఇందాక కలిపాను కదా ఫ్రెండ్స్, ఈ పిండిని అయితే వేసుకొని ఇక్కడ కలుపుకోవాలి. చూడండి, ఇందాక పాలు పాలుగా ఉంది కదా, ఈ పిండి వేస్తే ఇలా తిక్కగా వస్తుంది. చూసారా? ఇది వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి ఇలాగా. ఓకే ఫ్రెండ్స్, పాల కుడుములు అయితే చేస్తాను. స్వీట్ ఇదిగో, ఇది తినేసి చెప్పు ఎలా ఉందో.
ఓకే.
మా పెద్దమ్మ స్వీటీ తింటున్నారు నేను చేసిన పాల కుడుములు. సూపర్ అమ్మా, ఎలా ఉంది?
చాలా బాగుందమ్మా.
మా వీడియో చూసారు కదా, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.